Good morning, welcome back to Dharma creation. నవ్య ఆంధ్రాలో ఉన్నా, నేనైతే బాగానే ఉన్నాను. గుండె బుజ్జిగాడు అయితే తయారైపోయాడు, చక్క బట్టలు వేసుకొని నీట్నెస్గా అయిపోయాడు. ఇవాళ నేను స్నానం చేయించాను. వాళ్ళ నాన్నైతే పొద్దున్న పొద్దున్న 5వ గంటకి అలా సార్ ఫోన్ చేశారని పారిపోయారు. అందుగురించి నేను ఇవాళ క్లీన్ చేసుకున్నాను బుజ్జిగాడికి. ఇంకా పువ్వులు వచ్చేసి ఇంకా దీపం పెట్టలేదండి. ఇంకా పువ్వులు అయితే ఫుల్గా ఎన్నోటన్నీ చూడండి. ఇవన్నీ రేపు బుధవారం కదా, ఇవి ఓడిపోయిన పూలను రేపు పాడివ్వాలి. ఇంకా దీపమే పెట్టలేదు, ఇప్పుడు పెడతాను. వాషింగ్ మిషన్ కూడా వేసాను. గొండి 38కి వచ్చింది. సోప్ పెట్టాను ఇవాళ. కొంచెం ఆ పిల్ల బుజ్జిగడ బట్టలు ఇతనివి నావన్నీ ఉన్నాయి, అందుకు సోప్ పెట్టాను. గుండె నేను ఏం చేసానంటే ఇటువైపు ఇడ్లీ పెట్టాను, ఇటువైపు అయితే మినపరొట్టు కాల్చాను కదా. ఇడ్లీ అయితే తిన్నాడు వాడు, అందుగురించి అని ఇప్పుడు ఇది స్టీమ్ చేసి పెట్టేస్తున్నాడు. చట్నీ కూడా ఉందండి, ఆడికి సరిపోద్ది చట్నీ, ఆడి వరకు సరిపోతే చాలు మనకి. మనకి ఏదో అట్టుకి అది అట్లు ఏదో వేసుకుని టమాటా పచ్చడి ఉంది కాబట్టి నంచుకొని తినేస్తాను. ఫైనల్గా అయితే దీపం అయితే కంప్లీట్ అయిపోయింది, నీట్గా అలంకరించేసాను. ఇంకా పూలు మిగిలేసాయి, అందుకొంచెం కవర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను నేనైతే. ఇదిగోండి బుజ్జిగాడికి పెట్టాను కానీ ఇంకా నానుస్తున్నాడు తినడానికి ఆడైతే. ఇదిగోండి నా గురించి అట్లు వేసుకోవడానికి పెనం పెట్టుకున్నాను. కొన్ని ముద్ద ఉంచానని చెప్పాను కదా, అది ఇంకొంచెం చిన్న ముక్క మినపరొట్టు ఉంది, అది ఒక వేసుకొని మినపరొట్టు వేసుకొని తినేస్తాను నేనైతే. నేను అందరికీ ఇదిగోండి నా టాప్ అయితే రెడీ అయిపోయింది, చక్కగా కుట్టేసాను. కొంచెం కరెంట్ ఆగిపోవడం కొంచెం లేట్ అయింది, లేట్ వల్ల కొంచెం లేట్ అయింది. ఇంకేం లేదు, టాప్ అయితే ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చింది. నేను లక్ష వరకు వేసి మాత్రం చూపెడతాను మీకు. నేను బుజ్జిగడైతే డల్గా కూర్చొని, వాళ్ళ నాన్న రాలేదు కదా, ఇంకా బయటకు వెళ్ళారు. 10 అయిపోయి 10, 10:30, 11 అయిపోవచ్చు అన్నారు. ఓకే జాగ్రత్తగా వచ్చిండు అన్నాను. దగ్గర అయితే ఆడుకున్నాడు, ఆడుకొని బొమ్మలన్నీ నొగ్గిసాడు. ఏమంటే వేయలేదు, నాకేమన్నాడు. మా ఆయన వచ్చి మీ రూమ్లో అయితే నీట్గా ఉంచుకోవాలి, మా రూమ్లో అయితే చెత్త గుస్తారు అంటారు. ఇవాళైతే ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ క్లీన్ చేసి నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంకా ఉక్కపోతే మామూలు లేదు అంటున్నాను. ఇదిగోండి మా ఆయనకైతే లంచ్ బాక్స్ కడుతున్నాను. ఒకటేమో ఎగ్ రైస్ కట్టాను, ఒకటేమో పెరుగన్నం కట్టాను. మరి ఎక్కువ ఎక్కువ కట్టాను, పెద్ద బాక్స్ పెట్టాను చూసారు, ఎప్పుడు చిన్న బాక్స్ ఉండేది, మరి అతనికి ఆకలేస్తుంది కదా, అందుగురించి ఎక్కువ బాక్స్ కట్టాను. ఇల్లంతా కచడాగా ఉందని పట్టించుకోకండి, ఎందుకంటే ఇవాళ బుధవారం కదా, మొత్తం క్లీనింగ్ ఉంది, అందుగురించి ఇలా ఉంచేసాను. అతను వెళ్ళాక డ్యూటీకి వెళ్ళాక మొత్తం క్లీనింగ్ అవుతుంది, మళ్ళీ చూపెడతాను ఎంత నీట్గా చేశానో నవ్వి అని చెప్పండి మీరే. ఇక్కడైతే ఎందుకు లాగేశాడు ఇవన్నీ, సర్లే లాగేశాడు కదా నేను ఊరుకున్నాను, ఎందుకంటే కబోర్డ్ సర్దుదామని ప్లానింగ్లోనే లాగేస్తే లాగిన్లే అని ఊరుకుని పోయాను. నేనైతే సగం సర్దాను. గుండి ఇవన్నీ చాలిన బట్టలు ఒకవైపు, చాలని బట్టలన్నీ ఒకవైపు పెట్టేశాను నేనైతే. ఇది బొంతలో మా ఇంటి ముందే తిరుగుతున్నారు, కుట్టించి వచ్చి బావ దగ్గర కూడా కొన్ని ప్యాంట్లు షర్ట్లు ఉన్నాయి చాలనివి, అలాగున్నా వేస్ట్ అయిపోయింది, కనీసం బొంతనే ఉంటే పరుపు మీద ఉంటుంది నీట్గా అనేసి. ఫైనల్గా అయితే నా బట్టలు, బుజ్జిగాడి బట్టలు, ఈ పక్క స్కూల్ బట్టలు అన్నీ సర్దేశాను. ఓవరాల్గా అయిపోయింది మొత్తం, ఈ రూమ్ అంతా కంప్లీట్ అయింది. సర్దేశాను, దులిపేసుకొని సర్దేసుకున్నాను చక్కగా. అలాగే బాగా సర్దానో లేదో కామెంట్ చేయండి మీరు. కానీ బుజ్జిగాడు ఎన్నోటి ఉన్నాయి చూడండి, మొత్తం ఒక ర్యాక్ అంతా ఆడివే ఉన్నాయి, నాకు పైన కింద ఉన్నాయి. ఇవేమో పటియాలా డ్రెస్సులు టైప్ ఇవి, ఇవేమో నైట్ డ్రెస్సులు, లెగ్గిన్స్, నైటీస్ ఒక దగ్గర పెట్టేశాను. ఇవైతే అందుతాయి కదా ప్రతిదీ మనకి అనుకున్నవి దొరుకుతాయి కదా ఉద్దేశంకి అవి వేరేగా ఇవి వేరే పెట్టుకున్నాను. అట్లనే సర్దేశానండి, నీట్గా అయిపోయింది, హ్యాపీ అనిపిస్తుంది నాకు. కబుర్లు చూసి నాకు హ్యాపీగా ఉంది. ఇంకా నవ్య కనిపించట్లేదు అటు అనుకుంటున్నారు, లేదండి కొద్దిగా బిజీ బిజీగా ఉన్నాను. ఎక్కడక్కడ ఎత్తిపెట్టి బాబు గడికి మందులు ఎక్స్పైరీ డేట్ అయినవన్నీ పారేసి, ఇంకా నావి ఇంకేవైనా ఉన్నవి మా ఆయనవి అన్నీ పాడేస్తున్నాను. ఇంకా అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ తెచ్చుకోవడం ఉంటాయి కదా, అవి బాగా పాడైపోయాయి. అందుగురించి ఒక దగ్గర సపరేట్ చేసి ఉల్లిపాయలోడికి ఇచ్చేద్దాము. ఉల్లిపాయలోడు ఒక 2 ఉల్లిపాయలు ఇచ్చిన ఓకే మనం దాచినందుకు ఇది వచ్చా అనిపిస్తుంది. సౌండ్ పెట్టలేదని నాకు అడుగుతున్నాడు సౌండ్ అనేసి. ఏటి ఏటి సౌండా? ఇంకా రైస్ కూడా పెట్టాను, పొద్దున్న వండాను. మా ఆయన కొంచెం తిన్నారు, నేను కొంచెం తినేసాను. ఫ్రెష్ అప్ అయిపోయి తినేసాను. ఫ్రెష్ అప్ అయిపోయి గబగబా తినేసాను. కొద్దిగా రైస్ వండుతున్నాను నేను. కొంచెం పెరుగన్నమే తినేసాను. బుజ్జిగాడికి రుబ్బట్టు పెట్టేసాను. ఇంకా వండుకొని పనగలేదు, ఇంకా ఎగ్స్ వండుకోవాలి, ఉక్కురు చేసుకొని చారు ఉంది కాబట్టి పర్వాలేదు, ఇంకా తినేయడమే. ఇంకా ఇంకా ఎత్తిపెట్టాలి. ఇంకా టైం కూడా అయిపో వచ్చేస్తుంది, దగ్గర దగ్గర అయిపో వచ్చేస్తుంది. ఇంకా ఒక రూమ్ కూడా క్లీనింగ్ అవ్వలేదు నాకైతే. అన్నీ మంచం మీద ఎన్నోటి ఉన్నాయి, అవన్నీ తీయాలి. మరి అన్నం వండాలి కదా, టైం అవుతుందో ఇంచుమించు. మంచం కింద మొత్తం క్లీన్ చేసి అప్పుడు మళ్ళీ దీనికి సెట్ చేసి అన్ని ఎక్కడొక్కడ ఎత్తి పెట్టేసి బొంతలు మార్చేసి గుంజాయించేసి దీనికి నీట్గా చేసేస్తాను. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికైతే అన్నం చూడాలి, లేదంటే పేస్ట్ అయిపోద్ది అన్నం. నాకు చారు ఉన్నప్పుడు కొంచెం బిగుగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది, పేస్ట్ అయితే ఏం బాగోదు, తిని ఫీలింగ్ కలగదు. అయితే అన్నం చూసుకుంటా. ఇంకైతే కూర్చున్నాం ఇద్దరం కలిసి, ఉక్కురు రెడీ అయిపోయింది. అన్నం వడ్డిస్తున్నాడట చూడండి ఎలా వడ్డిస్తుంది. ఏంటి అది? వేడి వేడి ఇందులో తీనా అన్నం తీ. వడ్డించాడు అయితే అదిగోండి చక్కగా వడ్డిస్తున్నాడు చూడండి. ఎవరికమ్మా నువ్వు అన్నము? అది మనకి పిడసలు ఉంటాయి కదండి, గబుక్కుని దిగిపోతే మనం ఇదిలాగా. అది ఏంటంటే వంపుతున్నాడు, ఇది నొక్కుతున్నాడు గింజలు గింజలు అవ్వడానికి. ఇదిగోండి చూడండి ఎంత మా అమ్మ తినిపించాలట, నేను తినిపించా, ఆడ తింటాను సర్లే తినిపించేస్తాను, నాకు కూడా పని ఉంది కదా అని నేను తినిపించేస్తాను. కాబట్టి తినిపించి ఆడికి అవతల మంచం మీద పడుకొని పెట్టి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, మీరు స్కిప్ చేసిండి తప్పుగా ఏమనుకోకండి. అయిపోయిందటండి. ఇవన్నీ స్కిప్ చేసిండి, ఎవరు బ్యాడ్ కామెంట్ అయితే ఇవ్వకండి దయచేసి. ఇప్పుడు అది తినిపించి పడుకొని పెట్టి ఇవన్నీ క్లీన్ చేయాలి, అందుగురించి నేను గుంచేసాను మంచం మీద, ఇంకేం లేదు. కానీ ఇప్పుడైతే భోజనం అయితే చేస్తాము. అటు చూడండి గుడ్డు ఉక్కురు కూడా వేసుకుంటాడట.
బాయ్. నాకైతే భోజనం అయితే అయిపోయిందండి. గొండు బుజ్జిగాడికి ఇక్కడ ఈ రూమ్ తెచ్చాను. ఈ రూమ్ కొద్దిగా నీట్గా ఉంది. అందుగురించి మంచం మీద పడుకుని పెట్టేసి నేను మిగతా పని స్టార్ట్ చేస్తాను. ఇక్కడ కూడా క్లీనింగ్ ఉంది. ముందు ఆ రూమ్ చేసి ఒక్కొక్క రూమ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మొత్తం ఫినిష్ అయిపోవాలి. సాయంత్రం కల్లా అయిపోవాలి ఎలాగోలాగే. ఈ తర్వాత వాకలు కూడా కడుక్కోవాలి. రేపు లక్షవారంగా నీట్గా కడుక్కుంటే కొంచెం బాగుంటుంది. ఎలాగ ఆడుతున్నాడు. స్కూల్ బుక్స్ తీయడానికి బుక్స్ తీస్తావా? రాస్తావేటి? రాస్తాడట, అన్ని రాస్తాడట. బజ్జుదా బజ్జుదమా? హాయ్ చెప్పు, హాయ్. జంపింగ్ జంపింగ్ గేమ్ ఆడతాడట. సాయంత్రంలా కంటిన్యూ అవుతుంది. అంతా ఇప్పుడు కంప్లీట్ అయింది. మా ఆయన వచ్చేసి గబగబా వచ్చేసి ఇల్లు వచ్చారు. నేనైతే ముగ్గులు వేసే పెట్టేసుకున్నాను. అతనైతే శారపడ్డారు. బుజ్జిగాడ ఇద్దరు కలిసి ఏదో క్రికెట్ మ్యాచ్ చూస్తాను అన్నారు, కానీ ఇష్టమైన సినిమా చూస్తున్నారు. ఏదంటే దాన్ని సర్దార్ గబ్బర్ సింగ్ చూస్తున్నారు. అతను అయితే మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వంట స్టార్ట్ చేసుకోవాలి నేనైతే. బుజ్జిగాడు గుండు వాడైతే రాస్తున్నాడు, వీడియో తీయొద్దు అనేసాడు. ఆయన సీక్రెట్ తీస్తున్నాను. ఈ టైంకి అయితే చక్కగా రాసుకుంటాడు, ఏమనకండి, గోల్ పెట్టకండి. మార్నింగ్ కొద్దిగా ఆట చేసలో పెడిపిస్తాడు, ఈ టీవీ చేసి ఆట చేసి. ఇప్పుడైతే హ్యాపీ కూర్చొని మనం ఏటి ఇస్తే అది రాస్తాడు వాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే మా నవ్య వేడివేడిగా ఫుడ్ అయితే రెడీ చేసిందంట. ఏదో చూద్దాం. మంచి మామిడి పళ్ళు ఉన్నాయి, నిగనిగలు ఆడిపోతున్నాయి.
తొక్క తీసాను పకోడీ
నెక్స్ట్ బంగినపల్లి మామిడి పళ్ళు, పకోడీ, అన్నము, చారు, కూర, పప్పు, సాంబారు, బరబాటి కూర, వంకాయ కూర, మిరపకాయ కూర ఇవన్నీ ఉన్నాయి అని అనుకోవద్దు. మీకు తెలిసిందే ఆడ ఏటి ఉండవు, మేము కూరలు వండుకోమని మీకు తెలుసు కదా.
ఏం లేవు.
కామెంట్స్ పెడతాను అలాగా.
అది అనుకుంటే ఆలిష్టం. అది 2 పూటలు 3 పూటలు కూర వండాలని రూల్ ఏం లేదు మనకేమి.
అలా అనేది మూడు పూటలు ఒక పూట కూడా మీరు ఆకుకూరలు వండుకుంటారు అంటారు.
పొద్దున్న వండితే చాలు. ఆకుకూరలు
ఓకేనా? ట్రై చేద్దాం.
ట్రై చేద్దాం. 24 గంటలు ఆకుకూరలు తింటే ఆకుకూరలు
అవుతా మరి తాగ మరి ఒంటికి మంచిగా చెప్తాను కానీ చెడు వేటి చెప్పట్లేదు కదా. అలా
చెప్తున్నారు కరెక్టే. అదే అంటున్నారు కదా ఇప్పుడు, అది చెప్పింది కరెక్ట్గా ఉంది, కూర వండట్లేదని. కానీ రోజు వండట్లేదని బ్యాడ్ కామెంట్ అయితే ఇవ్వకూడదు. ఎందుకంటే
బ్యాడ్ అది బ్యాడ్ అని ఎందుకు అనుకోవాలి, గుడ్ అనుకోవచ్చు కదా. మన గురించే కదా చెప్తాను అలా.
అవును పొద్దున్న వండుతారు, 2 పూటలు వండాలనే రూల్ ఏముందా?
నీ ఆరోగ్యం గురించి చెప్తాను, నా ఆరోగ్యం గురించి చెప్తాను రైట్. అలా అది ఇదండి.
2 పూటలు వండరు ఎవరు.
ఓకే, మా లాక్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? Bye bye.
Good night, bye.